నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గుడివాడ మాంటిసోరీ హైస్కూల్లో గురువారం జిల్లా స్థాయిలో నిర్వహించిన దక్షిణ భారత వైజ్ఞానిక ప్రదర్శనలో పెడన పట్టణంలోని భట్ట జ్ఞానకోటయ్య జడ్పీ హైస్కూల్ విద్యార్థినులు హేమశ్రీ, జానుశ్రీలు ప్రదర్శించిన స్మార్ట్ కల్టివేషన్ ప్రాజెక్టు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైంది. ఈ సందర్భంగా డివైఈఓ శేఖర్ సింగ్, ఎంఈఓ రెండు వైవి హరనాథ్, హెచ్ఎం అశోక్ కుమార్లు హేమశ్రీ, జానుశ్రీలతో పాటు వారికి గైడ్గా వ్యవహరించిన ఉపాధ్యాయుని లక్ష్మీదేవిని అభినందించారు. machilipatnam పింగళి వెంకయ్య మెడికల్ కళాశాలలో భవన నిర్మాణ పనులు చేస్తుండగా గోడ కూలడంతో ఒక భవన నిర్మాణ కార్మికుడు తీవ్రంగా గాయపడ్డాడు. సేకరించిన వివరాల ప్రకారం ఛత్తీస్గఢ్కు చెందిన రాజేంద్ర కుమార్ ముప్పై మూడు నిల్వ కూలీగా ఉంటూ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలో గురువారం గోడ కడుతుండగా ఊహించని విధంగా గోడ పడిపోవడంతో రాజేంద్రకుమార్ రెండు కాళ్లు తీవ్రంగా గాయపడ్డాయి. గాయాలకు గురైన రాజేంద్రకుమార్ను machilipatnam ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మెరుగైన చికిత్స కోసం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి పంపారు. ప్లాస్టిక్ సర్జరీ, వ్యాక్సికల్ సర్జరీ అవసరమని వైద్యులు భావించారు. ఈ ప్రమాద సంఘటనపై భవన నిర్మాణ కార్మిక సంఘాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మెడికల్ కళాశాల కాంట్రాక్టర్ ప్రవర్తించిన తీరును తప్పుపట్టారు. బందరు మండలం ఘంటలమ్మపాలెంకు చెందిన అమ్మిరెడ్డి శ్రవణ్ అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. గురువారం శ్రవణ్ పందికొక్కుల నిర్మూలనకు ఉపయోగించే బిళ్లలు తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా శుక్రవారం మృతి చెందాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిర్వహించారు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. machilipatnamలో జరుగుతున్న పోలీసు సెలక్షన్ పరుగుపందెంలో అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన ధారావత్తు చంద్రశేఖర్ భౌతిక కాయాన్ని శుక్రవారం ఏపీ ఎస్టీ కమిషన్ సభ్యుడు వి సోమశంకరనాయక్ సందర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. గిరిజన పోలీసు శాఖ పక్షాన యాభై వేలు మృతుని కుటుంబ సభ్యులకు అందజేశారు. చంద్రశేఖర్ మృతదేహాన్ని స్వగ్రామానికి ఏ కొండూరు మండలం జీలకొండ గ్రామానికి అంబులెన్స్పై పంపారు. చంద్రశేఖర్ ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ నాయుడు, బందరు ఆర్డీఓ స్వాతి, తహసీల్దార్ మధుసూదనరావు, జిల్లా గిరిజన సంక్షేమాధికారి ధూర్జటి, గిరిజన ప్రజా సమాఖ్య జిల్లా అధ్యక్షుడు భుక్యా సమీరా నాయక్, రాష్ట్ర యువజన అధ్యక్షుడు ఇస్లావత్ హనుమంతు నాయక్, బి వాసునాయక్ తదితరులు పాల్గొన్నారు. పెడన నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో శుక్రవారం బీజేపీ సంస్థాగత ఎన్నికలు జరిగాయి. అధిష్టానం ఆదేశాల మేరకు ఆర్వోలు ఈ ఎన్నికలు నిర్వహించారు.
పెడన మండల బీజేపీ అధ్యక్షుడు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, గూడూరు మండల బీజేపీ నియోజకవర్గ అధ్యక్షుడుగా కోలపల్లి రజనీకుమార్, బంటుమిల్లి మండల బీజేపీ అధ్యక్షుడుగా జల్లూరి కిరణ్ గుప్తా, కృత్తివెన్ను మండల బీజేపీ అధ్యక్షుడుగా కొక్కిలిగడ్డ ఏసురాజులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానము నందు మొదటి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి మూడు వేల మందికి పైగా అన్నదానము నిర్వహించబడినది. యువకుల కేరింతలు, విద్యార్థుల నృత్య ప్రదర్శనలు, ప్రముఖ కళాకారుల కూచిపూడి నాట్య ప్రదర్శనలు, గజల్ శ్రీనివాస్ గానం, పదివేల ఐదు వందలు మంది విద్యార్థులతో చిత్రలేఖనం పోటీ, ప్రముఖ ఉపన్యాసాలతో యువకెరటాలు రెండు వేల ఇరవై ఐదు machilipatnam నగర యువతను ఉర్రూతలూగించింది. శుక్రవారం ఉదయం నుంచి రాత్రి వరకు వరుసగా విద్యార్థుల ప్రదర్శనలతో పాటు ప్రముఖ కళాకారుల సంగీత గానం, ఉపన్యాసాలు యువతను ఆలోచింపచేశాయి. వినూత్న రీతిలో సాగిన యువకెరటాలు కార్యక్రమం మొదటి రోజు ఆసాంతం వేలాది ప్రేక్షకుల కరతాళ ధ్వనులతో హిందూ కళాశాల ప్రాంగణం చైతన్యవంతమైన ప్రాంగణంగా తీర్చిదిద్దుకుంది. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం ఆశించిన దానికంటే ఎక్కువ యువతను చైతన్యపరిచింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, మంత్రి సతీమణి కొల్లు నీలిమల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాలు వినూత్న రీతిలో సాగాయి. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమాల్లో మొదటి రోజు నగర ప్రజలను ఆకట్టుకుంది.
కొల్లు నీలిమ గారు గౌరవ ఆత్మీయ అతిథులందరి సమక్షంలో
ఈ ఈవెంట్ను కొల్లు ఫౌండేషన్ చైర్మన్, మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ ప్రారంభించారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, ప్రైవేటు పాఠశాలల సంఘ నాయకులు కొమరగిరి చంద్రశేఖర్, మెప్మా పిడి సాయిబాబు, డిఆర్ఓ చంద్రశేఖరరావు, కృష్ణా విశ్వవిద్యాలయం డీన్ ఎంవి బసవేశ్వరరావు, కృష్ణాజిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్లు పాల్గొన్నారు. యువతలో స్ఫూర్తినింపడమే లక్ష్యంగా యువ కెరటాలు నిర్వహిస్తున్నామని కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. యువ కెరటాలు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం కొల్లు రవీంద్ర ప్రసంగించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దిగ్విజయంగా నిర్వహిస్తూ వచ్చామన్నారు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ప్రభుత్వం మారాక పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత యువతను చైతన్యవంతం చేసే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా యువ కెరటాలతో యువతలో టాలెంట్ని ప్రపంచానికి తెలియచెప్పడమే లక్ష్యంగా యువ కెరటాలు.
పివి సింధు లాంటి ఎంతోమంది క్రీడాకారులను వెలుగులోకి తీసుకురావాలని అనుకుంటున్నామన్నారు. భావి తరాల భవిష్యత్తుకు యువకెరటాలు నాంది పలికిందని రాష్ట్ర వెనుకబడిన తరగతులు, ఈడబ్ల్యూఎస్ సంక్షేమం, చేనేత జౌళిశాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం హిందూ కళాశాల ప్రాంగణంలో శుక్రవారం నిర్వహించిన యువకెరటాలు కార్యక్రమాన్ని మంత్రి సవిత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ ఈనాటి బాలలే రేపటి పౌరులని, యువతలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికితీయడానికి యువకెరటాలు దోహదపడుతుందన్నారు. పద్నాలుగు ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని కొల్లు రవీంద్ర నిర్వహించడం అభినందనీయమన్నారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ రెండు సున్నా సున్నా తొమ్మిదిలో ఐదు వందలు మందితో ప్రారంభించిన యువకెరటాలు కార్యక్రమం నేడు పదిహేను వేల మంది విద్యార్థులు భాగస్వామ్యమయ్యారన్నారు. కొల్లు ఫౌండేషన్ చైర్మన్ కొల్లు నీలిమ మాట్లాడుతూ విద్యార్థులు సెల్ఫోన్లకు బానిసలు కాకూడదన్నారు. ఆర్కి విద్యాసంస్థల అధినేత, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు ఆడవిడుపుగా ఇతర కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. కొల్లు రవీంద్ర తనయుడు కొల్లు పునీత్ అడుగడుగునా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
కెరటాలు అనేది యువతలోని యొక్క ప్రతిభను వెలికి తీసేందుకు గాను వాళ్ళ యొక్క కాంపిటీషన్ పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది రెండు వేల తొమ్మిది నుంచి కూడా యువ కెరటాలు చిన్న ఎత్తున జరిగినా పెద్ద ఎత్తున ఇవాళ పదమూడు వేల మంది విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ మొత్తంలో ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూట్స్ నుంచి కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. ఇవాళ యువతలో ఎంతో కేరింతలు కొడుతూ గెట్ టుగెదర్ లాగా అందరిలో ఎవరి కాలేజీలో వాళ్ళు ఫంక్షన్ చేసుకుంటాం అనేది జనరల్గా జరిగే విషయం. ఇవాళ అన్ని కాలేజీల వారు వచ్చి మా హిందూ కాలేజీ ఆవరణలో ఇవాళ యువకరటాలు జరుపుతున్నందుకు మా కాలేజీ యాజమాన్యం కూడా మేము ఎంతో ఆదరంగా వాళ్ళందరినీ స్వాగతిస్తా ఉన్నాం. ఇలాంటి యువకెరటాల వల్ల యువతలోని ప్రతిభను వెలికి తీయొచ్చు, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని వెలికి తీయొచ్చు. యువత కెరటాల మాదిరిగా ఎగిసిపడాలనేది నా కోరిక. తప్పనిసరిగా ఈ కార్యక్రమాలకి మరి ఇచ్చేసినటువంటి మంత్రి గారికి, అలాగే ఈ సంస్థ చైర్మన్ కొల్లు నీలిమ గారికి, కొల్లు రవీంద్ర గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.